రీనగ గోపాల్పూర్కు చెందిన ఆర్ఎల్ఈ రవీందర్ అండ్ అతనితో ఒక నలుగురు వ్యక్తులు వచ్చేసి మమ్మల్ని ఈ గల్ఫ్ కంట్రీస్కి అని చెప్పేసి జాబ్ విజా కింద పంపించేస్తా అని చెప్పేసి ఒక్కొక్కరి దగ్గర లక్ష నలభై వేలు తీసుకొని మోసం చేసిండ్రు దీనికి బాధ్యులు ఏంటంటే కామన్ గంగాధర్ ఇద్దరు ఇక్కడ బైపాస్ రోడ్లో ఒక మ్యాన్ పవర్ ఆఫీస్ నడిపిస్తాం ఇతనికి ఇచ్చినాం తర్వాత వీళ్ళు ఏం చేయాలంటే పంపిస్తామని చెప్పేసి లక్ష నలభై వేలు వసూలు చేసిండ్రు తర్వాత విజిట్ వీసా వీళ్ళకి ఇచ్చిండు ఇచ్చేసి బాంబేలో ఒక మూడు రోజులు పెడతారు బాంబేలో మూడు రోజులు పెట్టిన తర్వాత అక్కడ నుంచి వీళ్ళను విజిట్ వీసా మీద బహిర్యం తీసుకెళ్తారు బహిరంగ తీసుకెళ్ళి అక్కడ ఈ మున్సిపాలిటీ దాని బల్దియా వీసా ఉన్నది బల్దియా వరకు దొరుకుతుంది అక్కడ మీరు విజిట్ వీసా హోమ్ అని ఏంటంటే వాళ్ళకి అక్కడ వర్క్ ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయి మిమ్మల్ని వేసుకుని అక్కడే మీకు విజాలు ఇప్పిస్తారని చెప్పేసి తీసుకెళ్ళి అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ ఒక రూమ్లో బంధిస్తారు బంధించిన తర్వాత వీళ్ళని బయటికి వెళ్ళనీ అందులోకి వెళ్ళి ఒక వ్యక్తి ఏంటంటే వీడియో తీసి అప్పుడు వైరల్ చేస్తారు పోయిన డిసెంబర్లో వైరల్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి ఇక్కడ వీళ్ళని కాంటాక్ట్ చేసి మళ్ళీ డబ్బులు వస్తు వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని మూడు నెలల తర్వాత వీళ్ళ ఆగస్టులో కొంతమంది సెప్టెంబర్లో కొంతమంది పోతారు మూడు నెలల తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ వీళ్ళ సొంత డబ్బులు ఒక్కొక్కరు రెండున్నర లక్షలు ఖర్చు పెట్టుకొని పాస్పోర్ట్లు వాళ్ళకు సీజ్ అయితే ఇక్కడికి వెళ్ళిపోయిన పాస్పోర్ట్లు టెంపరీ పాస్పోర్ట్ ఇచ్చేసి వాళ్ళని ఈ దేశానికి పంపిస్తారు పంపించేసి వచ్చి ఇక్కడికి దగ్గరికి వచ్చేసి మరి మా మమ్మల్ని ఇంద ఎట్లా మోసం చేసినా ఎందుకు మోసం చేసినా మా డబ్బులు మాకు మేము అట్లే చేస్తాం మేము దిక్కున్న చోట చెప్పుకోపోవమని చెప్పి బెదిరిస్తారు బేరించిన తర్వాత వాళ్ళు నిన్నటి రోజు వచ్చి పోలీస్ స్టేషన్లకు కాంప్లైంట్ ఇస్తే ఏంటంటే అతని మీద కేసు నమోదు చేసినాం దీంట్లో ఈ ఇతడు నిందితుడు ఏదైతే కామన్ గంగాదారు ఇతని పెంబట్ల సారంగపూర్ మండలము ప్రస్తుతం జగిత్యాల టౌన్లో మ్యాన్ పవర్ ఏజెన్సీ నడిపిస్తూ ఉన్నాడు ఈ మ్యాన్ పవర్ ఏజెన్సీ కూడా ఇతనిది కాదు ఒక నవీన్ అనే వ్యక్తి పేరు మీద అది ఉంటుంది దానితోటి ఒక అగ్రిమెంట్ తీసుకొని అతని లీజ్ అగ్రిమెంట్ అది కూడా వెళ్ళి దాని పేరు మీద వీళ్ళు మ్యాన్ పవర్ ఏజెన్సీ నడిపిస్తూ ఉన్నారు ఈ కంప్లైంట్ మీద కేసు నమోదు చేసుకుని మేము దర్యాప్తు ప్రారంభిస్తే ఇట్లా వీళ్ళ బాధితులు చాలామంది ఉన్నారు అని తెలిసింది పాటు ఏంటంటే ఇవాళ అతన్ని అరెస్ట్ చేసి అతని ఆఫీస్ సెర్చ్ చేస్తే ఏంటంటే ఇవన్నీ దాదాపు నూట నాలుగు మంది పాస్పోర్ట్లు తర్వాత టెంపరీ విజాలు విజిట్ వీజాలు అన్నీ కూడా దొరికినాయి తర్వాత ల్యాప్టాప్ ఫోన్ కూడా అన్ని సీజ్ చేసినాం దీనిలో ఎవరైతే ఇతనికి ఇల్లీగల్గా మనకు లీజ్కి ఇచ్చిన మ్యాన్ పవర్ ఏజెన్సీ అతని మీద కేసు నమోదు చేస్తున్నాం అతనికి వీళ్ళను ఈ మ్యాన్ పవర్ ఏజెన్సీకి ఏదైతే లైసెన్స్ ఇచ్చే ఇమ్మిగ్రేషన్ అథారిటీ కూడా మేము వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయమని లెటర్ రాస్తున్నాం ఇతను ప్రస్తుతం అరెస్ట్ పెట్టి మేము కోర్టుకు రిమాండ్ చేస్తున్నాం ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే మీరు ఇప్పుడు గవర్నమెంట్ తరఫుకెళ్ళి కూడా ఆఫీసర్ చాలా పోర్టల్స్ ఉన్నాయి అక్కడ మీరు సంప్రదించండి మధ్యవర్తుల మాటలు పాస్పోర్టు ఏజెంట్లు కావచ్చు గల్ఫ్ ఏజెంట్లు అని చెప్పేసి వాళ్ళ మాటలు నమ్మి అనవసరంగా మీ విలువైన డబ్బును ఖర్చు పెట్టి అక్కడ మోసపోయి విదేశాలకు వెళ్ళి అక్కడ గోసపడద్దని మేము పోలీస్ శాఖ తరఫున అభ్యర్థిస్తున్నాం